అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీతో ఉంటే Part-58 విందాం. రవి అంజలి మెళ్ళలో మూడు ముళ్ళు వేసి, ఇక నుండి నువ్వు ఒంటరిదానివి కావంజలి, ఈ రవిచంద్ర భార్యవి, నీకు నేనున్నాను. నీ భర్తగా నేను నీ పక్కనున్నంత వరకు మళ్ళీ నీ కంటిలో నుండి ఈ నీరు రాకూడదు, రానివ్వను అంటూ అంజలి కళ్ళను తుడిచాడు రవి. ఎంత తుడిచినా కన్నీళ్ళు ఆగట్లేదు. ఇప్పుడే కదా చెప్పాను కన్నీళ్ళు రాకూడదని, అప్పుడే వచ్చేస్తున్నాయి. ఇలా ఏడుస్తూనే ఉంటావా? లేదన్నట్టు తల అడ్డంగా ఊపుతూ కళ్ళు తుడుచుకుంది అంజలి. ఇద్దరూ అమ్మవారికి దండం పెట్టుకుని గుడిలోనే కూర్చున్నారు. అంజలి, ఇలా సడన్గా నీ మెడలో తాళి కట్టినందుకు నీకు కోపంగా ఉందా? కోపం లేదండి, కంగారుగా ఉంది, కాస్త బాధగా కూడా ఉంది. ఎందుకు ఆ కంగారు బాధ? పెద్దవాళ్ళ అంగీకారం లేకుండా ఇలా పెళ్లి చేసుకోవడం తప్పు కదా. ప్రతి తల్లిదండ్రికి తమ పిల్లల పెళ్లి ఇలా చేయాలి అలా చేయాలని చాలా కలలు కంటారు. మీరు ఇలా పెళ్లి చేసుకున్నారని తెలిస్తే వాళ్ళు ఏమనుకుంటారు చెప్పండి? వాళ్ళు ఒప్పుకుంటారన్న నమ్మకం మీకు లేదని అనుకుంటారు. మీకే నమ్మకం లేనప్పుడు మేము ఎందుకు ఒప్పుకోవాలని వాళ్ళు ప్రశ్నిస్తే ఏం సమాధానం చెప్తారు? ఒక అమ్మాయిని చూపించి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా అని చెప్పడానికి, పెళ్లి చేసుకున్నానని చెప్పడానికి చాలా తేడా ఉంటుందండి. అంజలి అలా మాట్లాడుతుండగా రవి నవ్వడం చూసి, నేను ఇంత సీరియస్గా చెప్తుంటే నవ్వుతారేంటి అని అడిగింది అంజలి. నాకు తెలిసినవే చెప్తున్నావు కదా, అందుకని నవ్వాను. తెలుసు కదా, మరి ఎందుకు ఇలా చేశారు? రేపు మీ అమ్మగారు, కాదు కాదు మా అత్తయ్య గారు ఎందుకు ఇలా చేశావని అడిగితే ఏం చెప్తారు? వాళ్ళు అసలు అలా అడగాలంటే ముందు ఈ విషయం అమ్మ వాళ్ళకి తెలియాలి కదా. ఏంటి? నేను ఇలా పెళ్లి చేసుకున్న విషయం అమ్మ వాళ్ళకి చెప్పే ఉద్దేశం నాకు లేదు. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇంత పెద్ద విషయం చెప్పకుండా ఎలా ఉంటారు? సరే, అర్థమయ్యేలా చెప్తాను విను. నువ్వన్నట్టే కొద్ది రోజుల తర్వాత, అంటే చదువు అయిపోయి సెటిల్ అయ్యాక నిన్ను తీసుకెళ్ళి అమ్మ ముందు నిలబెట్టి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్తాను. I mean, నువ్వన్నట్టే మన పెళ్లి పెద్దల అంగీకారంతో వాళ్ళకి నచ్చినట్టుగా సంప్రదాయబద్ధంగా మళ్ళీ జరుగుతుంది. అమ్మా నాన్నలకు నువ్వు ఖచ్చితంగా నచ్చుతావన్న నమ్మకం నాకుంది. మరి అలాంటప్పుడు ఈ తాళేంటనే కదా నీ అనుమానం? నేను ఈ పని చేసింది నా కోసం కాదంజలి, నీకోసం. ఇన్నాళ్ళు ఒంటరితనంతో బాధపడిన నువ్వు ఇక నుండి నాతో ఉన్నంతసేపు ఆ ఫీలింగ్తో ఉండవని నాకు తెలుసు. కానీ నీలో ఆ బాధ పూర్తిగా పోవాలంటే మాత్రం నీకొక ధైర్యం రావాలి. నీకంటూ ఒక మనిషి ఉన్నాడనే ధైర్యం, చివరి వరకు నీకు తోడుగా ఉంటాడనే ధైర్యం. ఆ ధైర్యమే ఈ తాళి. నేను ఈ తాళి రూపంలో 24 గంటలు నీతోనే ఉంటాను. కాబట్టి ఇక నుండి నీకు ఒంటరిదాననే ఆలోచన ఉండదు, బాధ అస్సలే ఉండదు. ఇప్పుడు అర్థమైందా నేను ఈ మెడలో తాళెందుకు కట్టానో? లేక శ్రీమతి గారికి ఇంకేమైనా అనుమానాలున్నాయా?
నాకేం చెప్పాలో కూడా తెలియట్లేదండి. ఒక మనిషి ఇంత ప్రేమించగలరా? ఇప్పుడు నా ఫీలింగ్ ఏంటో చెప్పనా? ఈ ప్రపంచంలో నాకంటే అదృష్టవంతురాలు ఎవరూ లేరని అనిపిస్తోంది. అనిపించడం ఏంటి నా మొహం, అదే నిజం. నా గురించి ఇంత ఆలోచించే మీకు ఏమివ్వగలను? జీవితాంతం నా పక్క నుండి నీ ప్రేమను పంచు, అది చాలు, ఇంకేమొద్దు. కన్నీళ్లు రాకూడదని చెప్పి ఎంత పని చేశారండి. సరే, నేను ఈరోజు మీకు మాటిస్తున్నాను, మీరు అడిగినట్టే మళ్ళీ జీవితంలో కన్నీళ్ళు పెట్టను. అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే ఏడవను, ఎప్పటికీ ఏడవను, ప్రామిస్. అండ్ ఇంకో విషయం, మీరన్నట్టుగా తర్వాత మన పెళ్ళి ఎంత గొప్పగా అయినా జరగనివ్వండి, కానీ నాకు మాత్రం ఈరోజు మీరు నా మెడలో కట్టిన ఈ తాళి ముఖ్యం. నీకు విషయం చెప్పనా? నువ్వు ఇలా నవ్వుతుంటే అచ్చం మహాలక్ష్మిలా ఉంటావు తెలుసా? చాలండి పొగిడింది. నిజంగా అంజలి, నమ్మవా? సరే సరే, నమ్ముతున్నాను. ఏం నమ్ముతున్నావు? నేను నవ్వితే మహాలక్ష్మిలా ఉంటాను, సరేనా? చాలా టైం అయింది, ఇంకా వెళ్దామా? అప్పుడేనా? తప్పదు సార్, వెళ్ళాలి. సరే, ఏం చేస్తాం, పద. అంజలిని ఆశ్రమం దగ్గర దింపి రవి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి సంతోషంలో ఇద్దరికీ నిద్రపట్టలేదు. మన్నాడు పొద్దున్న కాలేజీకి వెళ్ళగానే తులసి తన పక్కనే అంజలి కనిపించడంతో రవి, శ్రీనివాస్, సుజాత వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. అందరూ మాట్లాడుకుంటూ ఉండగా రవికి చూపులతోనే పిలిచి తన చేతిలో ఉన్న లెటర్ని కిందకు వదిలేసి తీసుకోమన్నట్టుగా సైగ చేసింది అంజలి. అది గమనించిన రవి క్యాజువల్గా షూలేస్ కట్టుకుంటున్నట్టు కింద కొంగి ఆ లెటర్ని తీసుకుని క్లాస్కి వెళ్ళాక శ్రీనివాస్ కనబడకుండా చదివాడు. ఏవండోయ్ శ్రీవారు, ఒక చిన్న మాట. చిన్న మాట కాదులేండి, పెద్దదే. అంటే ఒక్క మాట కూడా కాదులేండి, బోలెడు చాలా చాలా మాటలు. అన్నట్టు మీకు నిద్ర పట్టట్లేదు కదూ? చూసారా ఎలా కనిపెట్టేశానో? ఎలా కనిపెట్టానంటారా? ఎందుకంటే నాకు కూడా మీలాగే నిద్ర పట్టట్లేదు కాబట్టి. ఓ, మీకు ఇప్పుడు టైం తెలియదు కదా, రాత్రి 12:30. మీకు అప్పుడు చెప్పాను కదా, రోజు ఈ టైంకి ఏదో అసంతృప్తి, బాధ ఉంటుందని. ఈరోజు పూర్తిగా వేరు. నాకు ఊహ తెలిసిన తర్వాత మొదటిసారి ఈ టైంలో ఇంత సంతోషంగా ఉన్నాను. ఇన్ఫ్యాక్ట్ ఇంత సంతోషంగా నా జీవితంలో ఎప్పుడూ లేను. ఇదంతా మీ వల్లే. ఒక్క పూటలో నా లైఫ్నే మార్చేశారు. ఇప్పటికీ కూడా నాకు అంత కల్లా ఉంది. అసలు నా గురించి ఇంత బాగా ఎలా ఆలోచించారండి? నేనంటే ఎంత ఇష్టం ఉంటే ఇలా ఆలోచిస్తారు చెప్పండి? నచ్చేశారబ్బాయి, చాలా చాలా నచ్చేశారు. ఏవేవో చెప్పేద్దామని రాయడం మొదలుపెట్టానా, కానీ ఈ ఫీలింగ్ మాటల్లో కానీ రాతల్లో కానీ చెప్పలేకపోతున్నాను. నా ప్రేమతోనే చెప్పగలనేమో. ఇంతే మరి, ఇంతకంటే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఉంటాను.
అన్నట్టు అసలు విషయం మర్చిపోయాను. మీతో ఒక మాట చెప్పాలి. ఇక్కడే ఎందుకు చెప్తున్నానంటే మీకు డైరెక్ట్గా ఈ మాట చెప్పడం నా వల్ల కాదు బాబు, నాకు సిగ్గు, అందుకే ఇక్కడ చెప్తున్నాను. చెప్పైనా మరి చెప్పేస్తున్నాను. ఒక్క మాట కాదు, మూడు మాటలు. I love you, I love you so much. ఉంటాను మరి. అయ్యో, మళ్ళీ ఒక విషయం మర్చిపోయాను. మీరు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు కదా. మీకు ఎప్పుడు ఇలా సంతోషంగా అనిపించినా మీ ఇద్దరు ఫ్రెండ్స్తో పంచుకుంటారు కదా. కావాలంటే మన పెళ్లి విషయం కూడా వాళ్ళతో చెప్పొచ్చు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నేను వచ్చాను కదా అని మీకు వాళ్ళకి మధ్య ఉన్న ఈక్వేషన్ మారకూడదు. ఎలాగో అందరం లంచ్ టైంలో కలుస్తున్నాం కదా. మీకు చెప్పాలనుంటే రేపు లంచ్ టైంలో నన్ను చూసి ఒకసారి కళ్ళనార్పండి, ఇద్దరం కలిసి చెప్పేద్దాం. సరే మరి, ఈసారి నిజంగానే ఉంటాను. బై బై శ్రీవారు. ఇట్లు మీరెంతగానో ప్రేమించే, మిమ్మల్ని ఎంతగానో ప్రేమించే మీ శ్రీమతి. ఆ లెటర్ చదువుతూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ మనసులో I love you too Anjali అనుకున్నాడు రవి. శ్రీనివాస్ సుజాతలకి విషయం చెప్తే వాళ్ళు నిజంగానే సంతోషిస్తారని చెప్పేద్దామని డిసైడ్ అయ్యాడు. లంచ్ టైంలో ఐదుగురు ఒక చోట కలిశారు. అంజలి రవి వైపు చూసి ఏం డిసైడ్ చేశారన్నట్టుగా కళ్ళనెగరేసింది. చెప్దామన్నట్టుగా కళ్ళనార్పాడు రవి. అయితే చెప్పండి అని సైగ చేసింది అంజలి. దాంతో రవి బావా అని పిలిచాడు. హా బావా అన్నాడు శ్రీనివాస్. మళ్ళీ సుజీ అన్నాడు రవి. చెప్పు రవి అంది సుజాత. చెల్లాయ్ అన్నాడు రవి. ఏంటన్నాయ్ అంది తులసి. ఇదంతా వింటున్న అంజలి, ఏంటండి అటెండెన్స్ ఏమైనా తీసుకుంటున్నారా ఏంటి అని అడిగింది రవిని. ఆ మాటకి రవి, సెటైర్లు కూడా వేస్తున్నారు శ్రీమతి గారు అనుకున్నాడు తన మనసులో. ఇంతలో శ్రీనివాస్, ఏంటి బావా సంగతి అని అడిగాడు. అది నేను అంజలి మీతో ఒక విషయం చెప్పాలి అన్నాడు రవి. హే అంజలి, రవికి ఓకే చెప్పేశావా అంతే కదా అని అడిగింది సుజాత. అవునన్నట్టుగా సిగ్గుపడుతూ తల నిలువుగా ఊపింది అంజలి. హే కంగ్రాట్స్ అంటూ క్లాప్స్ కొట్టారు శ్రీనివాస్, తులసి, సుజాత. ఇంతలో అంజలి, రవిగారు మీకు ఇంకో విషయం చెప్పాలంట అన్నది అంజలి. ఆ విషయం ఏంటో మాకు వివరించండి రవిగారు అన్నాడు శ్రీనివాస్. చెప్తాను, కానీ ఈ విషయం మన ఐదుగురు మధ్యలోనే ఉండాలి, ఎవరికి చెప్పనని ప్రామిస్ చేయండి అని అడిగాడు రవి. దాంతో తులసి, శ్రీనివాస్, సుజాత సరే ప్రామిస్ అని ప్రామిస్ చేశారు. అదేంటంటే నిన్న సాయంత్రం మేమిద్దరం గుడికి వెళ్ళాం, అక్కడ మిస్ అంజలి కాస్త మిసెస్ అంజలి అయింది అన్నాడు రవి. ఆ మాటకి ఏంటి అని ముగ్గురు షాక్ అయి ఒకేసారి అరిచారు. అంటే మీరిద్దరు పెళ్లి చేసుకున్నారా అని అడిగింది తులసి.
రవి చెప్పడం మొదలుపెట్టాక మధ్యలో అంజలి కూడా అందుకుని రవి ఎందుకలా చేశాడో, ఆ తర్వాత తమ మధ్య జరిగిన డిస్కషన్ మొత్తం చెప్పారు. అంజలి గురించి రవి అంత బాగా ఆలోచించాడని అర్థమై ముగ్గురు చాలా సంతోషించారు. ఇద్దరికీ కంగ్రాట్స్ చెప్పి ఆట పట్టించడం మొదలుపెట్టారు. వచ్చే ఆదివారం అందరూ కలిసి పార్టీ చేసుకోవాలని ఫిక్స్ అయ్యారు. మొదటిసారి అందరి ముందు రవి అంజలి ఫ్రీగా మాట్లాడుకున్నారు. లంచ్ తినడం అయిపోగానే, సరే కొత్త పెళ్లి జంట, మీరిద్దరూ కాసేపు కబుర్లు చెప్పుకోండి, ఏ అమ్మాయిలు వాళ్ళ మధ్యలో మనమెందుకు, వెళ్దాం పదండి అంటూ తులసి సుజాతల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీనివాస్. ఏంటండి శ్రీమతి గారు, రాత్రి అసలు నిద్రపోయారా లేదా అని అడిగాడు రవి. ఎక్కడా, మీరు అసలు నిద్రపోనిస్తేగా, ఎప్పుడో లేటుగా నిద్రపట్టింది. మరి మీరు? నా పరిస్థితి కూడా అంతే, నువ్వు అసలు నిద్రపోనిస్తే కదా. చేసిందంతా మీరు చేసి నన్నంటారేంటి? నేనా? నేనేం చేశాను? అబ్బా, ఏమీ తెలియని అమాయకుడమ్మా. ఏదో అనుకున్నాను కానీ చాలా కళలున్నాయండి మాస్టర్ మీలో. అబ్బా, ఏదో బయట వాళ్ళని పిలిచినట్టు గారు గారు అని పిలుస్తావేంటి? రవి అని పిలవచ్చు కదా. పేరు పెట్టి పిలవాలా? నా వల్ల కాదు బాబు. ఇలా గారు గారు అని పిలుస్తుంటే వినడం నా వల్ల కూడా కాదు మరి. ఏం చేద్దాం మరి? నాకేం తెలుసు, నువ్వే చెప్పు. ఒకటి అడగనా? నా దగ్గర మొహమాటమా? అడుగు. మిమ్మల్ని బావని పిలవచ్చా? సడన్గా అలా ఎందుకు అనిపించింది? చిన్నప్పటి నుండి ఎవరిని మనస్ఫూర్తిగా వరసపెట్టి పిలవలేదు. అలా పిలవాలంటే నా మనిషి అంటూ ఒకరు ఉండాలి కదా. ఇప్పుడు మీరున్నారు. ఎప్పుడైతే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నానో అప్పటి నుండే ఎందుకు అలా పిలవాలనిపిస్తోంది. పిలవనా అని అడిగింది అంజలి. స్పెషల్గా అడగాల? నీకు నచ్చినట్టు పిలవచ్చు. కానీ కానీ భావన ఎవరైనా మీరు అని సంబోధిస్తారా? అంటే నువ్వని పిలవాలా? అదే కదా చెప్తున్నాను. అమ్మో, నా వల్ల కాదు. ప్లీజ్ అంజలి, నా బంగారం కదా, నా కోసం పిలవ్వా? కాస్త టైం పడుతుంది. టేక్ your own time, నేను వెయిట్ చేస్తుంటాను. ఓకే, వెయిట్ చేశాక అలా పిలిస్తే ఇంకా బాగుంటుందిలేండి. అయినా ఎక్కువ టైం తీసుకోనులే, కుదిరినంత త్వరలోనే మీకు నచ్చినట్టు పిలుస్తాను. హే అంజలి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. నీలా నాకు లెటర్లో చెప్పడం నాకు రాదు, సో డైరెక్ట్గా చెప్పేస్తాను. I love you Anjali, I love you so much. ఆ రోజు నుండి అందరి ముందు ఏమండి రవిగారు అని పిలిచినా ఇద్దరే ఉన్నప్పుడు మాత్రం బావా అనే పిలిచేది అంజలి. సంతోషమే తప్ప కష్టమనే మాట తెలియకుండా కాలేజీ రోజులు మొత్తం గడిచిపోయాయి.
చదువు అవ్వగానే శ్రీనివాస్కి నెమ్మదిగా కంపెనీ బాధ్యతలు అప్పగించే పని మొదలుపెట్టారు. శ్రీనివాస్ అడగడంతో రవి కూడా అదే కంపెనీలో జాయిన్ అయ్యాడు. తులసి చదువు పూర్తవగానే శ్రీనివాస్ తులసిల పెళ్లి జరిగింది. అదే సంవత్సరం శేఖర్తో సుజాత పెళ్లి జరిగింది. ఇన్ని లవ్ మ్యారేజెస్ మధ్యలో ఒక అరేంజ్డ్ మ్యారేజ్ అన్నమాట. ఆ సమయంలోనే అంజలి గురించి మొదట దేవికి చెప్పాడు రవి. తులసి నిశ్చితార్థం తర్వాత అంజలిని చాలాసార్లే కలవడంతో అంజలి గురించి దేవికి బాగా తెలుసు కాబట్టి ఇంకే డీటెయిల్స్ అడగకుండా వెంటనే తన అంగీకారం తెలిపారు దేవి. ఆ టైంలో శ్రీనివాస్ టంగ్ స్లిప్ అవ్వడంతో పెళ్లి విషయం కూడా దేవికి తెలిసిపోయింది. అందుకని మొదట సీరియస్ అయినా కూడా ఆ తర్వాత అసలు రవి ఎందుకలా చేశాడో తెలిసిన తర్వాత కూలయ్యారు. చదువు అయిపోయిన తర్వాత అంజలి, తులసి, సుజాత కూడా అదే కంపెనీలో జాబ్ జాయిన్ అయ్యారు. రవి అడగడంతో తన తల్లిదండ్రులకి ముందే జరిగిన పెళ్లి గురించి చెప్పకుండా అంజలి గురించి మాట్లాడతానని హామీ ఇచ్చారు దేవి. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.